ద్వారకాధీశుడైన మన చిన్ని కన్నయ్యకి ఎంతో ఇష్టమైన అటుకులతో ఈరోజు నైవేద్యం. గ్యాస్తో పని లేకుండా అలాగే మిక్సీతో కూడా పని లేకుండా అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. ఈ కృష్ణాష్టమికి మీ కోరికలన్నీ నెరవేరాలంటే మన ఇంట్లో ఉన్న చిన్ని కన్నయ్యకి ఈ అటుకులు బెల్లంతో కలిపిన నైవేద్యాన్ని నివేదిస్తే సరిపోతుంది. ఎంతో అద్భుతమైన మరియు కమ్మనైన ఈ నైవేద్యాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా మరి? ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, నేను మీ Veni. Welcome back to Veni vlogs. ముందుగా ఈ నైవేద్యం కోసం ఒక గిన్నె తీసుకోండి. ఇలా పచ్చి కొబ్బరి తీసుకున్న తర్వాత ఇక్కడ పెద్ద హోల్స్ ఉన్నాయి కదా, వాటి నుంచి మాత్రమే మనం కొబ్బరిని తురుముకోవాలి. ఎందుకంటే అటుకులతో తినేటప్పుడు ఈ పచ్చి కొబ్బరి ముక్కలు అనేటి అక్కడక్కడ తగులుతూ ఉంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి లేనివారు ఏం చేయాలో నేను చెప్తాను, వీడియోని పూర్తిగా చూడండి. ఎవరైనా ఈ రెసిపీని ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే ఒక కప్పు కొలత ద్వారా చేయండి. నాకు ఇక్కడ ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము వచ్చింది. తర్వాత బెల్లాన్ని కూడా తీసుకొని ఇలా తురుముకోండి. ఇలా తురుముకోవడం వల్ల బెల్లం అనేది చాలా స్మూత్గా పొడి పొడిగా వస్తుంది. కావాలనుకుంటే మీరు మిక్సీ కూడా పట్టుకోవచ్చు, కానీ మిక్సీ పట్టుకోవడం వల్ల మిక్సీ గిన్నెకి మొత్తం ఈ బెల్లం అనేది అంటుకుంటుంది. ఇలా తురుముకుంటేనే బాగుంటుంది. నాకు ఇక్కడ కప్పుకి కొంచెం తక్కువ వచ్చింది బెల్లం. ఎవరైనా స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే కప్పుకి ఫుల్గా వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ చాలా స్మూత్గా పొడి పొడిగా వచ్చింది. ఎక్కడే కానీ ఉండలు అనేవే లేవు. ఇలా ఉంటే మన నైవేద్యం అనేది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు పచ్చి కొబ్బరి తురుము అలాగే బెల్లం తురుమును కూడా వేయండి. ఒక 5 ఇలాచిని ఇలా దంచుకొని వేసుకోండి. వీటిని బాగా కలపండి. ఎలా అంటే పచ్చి కొబ్బరి కూడా బెల్లం కలర్లోకి వచ్చే విధంగా బాగా కలుపుకోవాలి. పచ్చి కొబ్బరి లేని వారు ఎండు కొబ్బరి వేసుకుంటే సరిపోతుంది. కానీ ఎండు కొబ్బరి వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు వాటర్ వేసుకోవాలి. పచ్చి కొబ్బరిలో వాటర్ కంటెంట్ ఉండడం వల్ల బెల్లం అనేది కరిగిపోతుంది. ఇప్పుడు కప్పు కంటే కొంచెం తక్కువగా అటుకులు తీసుకొని వీటిని జల్లించుకోండి. నేను ఇక్కడ 2 కప్పుల వరకు అటుకులు తీసుకున్నాను. అటుకులు 2 రకాలు, మందం అటుకులు అలాగే పతలాగా ఉన్నవి కూడా. మనం ఇక్కడ పతలాగా ఉన్న అటుకులు తీసుకుంటున్నాము. మీరు మందం అటుకులు తీసుకున్నట్లయితే కొంచెం వాటర్ చిలకరించుకొని వీటిని కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి అటుకుల్ని డైరెక్ట్గా వేసేయండి. ఇప్పుడు ఈ అటుకుల్ని మెల్లగా కలుపుకోవాలి. ఈ బెల్లం కొబ్బరి అనేది అటుకులకి బాగా పట్టాలి. మీరు కావాలనుకుంటే ఇందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బనానా వేసుకోవచ్చు, అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏమీ వేయడం లేదు, నేను చాలా సింపుల్గా చేస్తున్నాను. చూడండి, ఇక్కడ అటుకులు బెల్లం కొబ్బరి అనేవి చాలా బాగా కలిసిపోయాయి. మీరు తీసుకున్న అటుకులు కొంచెం గట్టిగా ఉన్నాయనుకోండి, కొన్ని ఒక స్పూన్ వరకు వాటర్ చిలకరించుకుంటే సరిపోతుంది.
అంతే అండి, మన చిన్ని కన్నయ్యకి ఎంతో ప్రీతికరమైన అటుకులు బెల్లంతో కలిపిన నైవేద్యం అనేది తయారైంది. ఒకసారి మీరు కూడా ఈ శ్రీకృష్ణాష్టమికి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్లో ప్రసాదం రెసిపీస్ కూడా ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. అలాగే మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. జై శ్రీకృష్ణ.